ఏపీలోని MSME ST పారిశ్రామికవేత్తలకు సబ్సిడీ విడుదల చేయాలని 4 సంవత్సరాల నుండి తిరుగుతున్నా పట్టించుకునేవారే లేరని వాపోతూ వారి పక్షాన మంగళగిరిలోని ఆటోనగర్ ఏపీఐఐసి ఆఫీస్ భవనాల వద్ద అమలాపురంకు చెందిన ఓ మహిళ 2 రోజుల నుండి నిరవధిక ఆందోళన చేస్తున్నారు. తమకు ఆత్మహత్యల శరణ్యం అంటూ మీడియా ఎదుట వాపోయారు.
We want justice! We want justice! We want justice! We want justice! Johar doctor Babasaheb Ambedkar!
Sir, నిన్న నేను మార్నింగ్ వచ్చాను సార్ ఇక్కడ ఆఫీస్ దగ్గరికి. ఎందుకంటే నా ప్రాబ్లమ్స్, నా ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని నేను ఇంకెవరిని కాంటాక్ట్ అవ్వలేదు సార్. నేనే వచ్చి నాకు ప్రభుత్వం ఏదో ఒకటి న్యాయం చేస్తుందనేసి వచ్చి కూర్చున్నాను సార్. కమిషనర్ గారు 5 o'clock వచ్చారండి. వెళ్ళి కలిసాం సార్. వెళ్ళి కలిస్తే 2 monthsలో చూస్తాను, ఇంకా ఎక్సెల్ షీట్ ప్రిపేర్ చేసి చూద్దాం అనేసి ఇచ్చారు. లేదు సార్, మాకంటూ ఇంత 1500 కోట్లు రిలీజ్ అయ్యింది, మాకు ఎందుకు చెయ్యట్లేదు సార్, ఇంకా ఇన్ని కోట్లు ఉంది, మిగిలిన బ్యాలెన్స్ ఇంత ఉందా సార్, మాకు ఎందుకు సబ్సిడీస్ రిలీజ్ చేయట్లేదంటే నేను ఒకసారి అధికారుల దృష్టికి, పై అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను అని చెప్పారండి. అలాగే జేడీ సార్ని కూడా కలవడం జరిగిందండి. ఆయన కూడా ఏమన్నారంటే 2 months కాదు 1 monthలో అవుతుంది చూస్తాము అన్నారు. లేదు సార్, మీరు అంతా ఇలాగే చెప్తున్నారు, నాకు ఏదేమైనా సరే నేను ఇక్కడే ఉంటాను సార్ అనేసి అన్నాను. మరి మీరు అంత అలా మాట్లాడొద్దు, సర్లే అయితే నెల ఉండండి, 2 రోజులు ఉండండి, 2 నెలలు ఉండండి అని చెప్పారండి. ఆయన అన్నట్టుగానే నెల రోజులు ఇక్కడే ఉంటాను సార్, 2 నెలలు ఆయన ఇక్కడే ఉంటాను. రాత్రి మేము బయట లోపలికి రానివ్వకపోతే బయట ఫుట్పాత్ మీద పిల్లల్ని వేసుకుని పడుకున్నాను సార్. ఇలాగే పడుకుంటాం సార్, నెల అవని 2 నెలలు అవని ఇక్కడే ఉంటాం సార్. నాతో పాటు ఇన్ని కుటుంబాలు పిల్లల్ని తీసుకుని రోడ్డు మీద పడ్డారు సార్. వాళ్ళకి ప్రభుత్వం ఏదో ఒకటి న్యాయం చేయాలి సార్. సార్, ఇది ప్రభుత్వం రిలీజ్ చేసిన సబ్సిడీ సార్. 45% ఎస్సీలకి సబ్సిడీస్ వస్తున్నాయంటేనే మేమంతా బిజినెస్ చేయటానికి అప్పులు చేసుకుని వచ్చాం సార్. అంతేగాని మాకేమీ లేకుండా మీరు రిలీజ్ చేయకుండా వచ్చి మాకు సబ్సిడీస్ ఇవ్వండి అని మేము అడుక్కోవట్లేదు సార్. మా నిధులు సార్, రాజ్యాంగం మాకు ప్రవేశపెట్టిన నిధులు ఇవి, మాకు కేటాయించిన నిధులు. మా నిధులు మాకు ఇవ్వకుండా బడా బడా కంపెనీలకు కొట్టుకుంటూ పోతే మేమేమైపోవాలి సార్? ఒక్కసారి ఈ పేదలు నిరుపేదలు అయిపోయాం సార్. ఈ రోజున మేము ఒక స్థాయిలో బతికిన వాళ్ళు పిల్లలతో సహా రోడ్డు ఎక్కాం సార్. మాకు న్యాయం జరగాలి సార్. న్యాయం జరిగేంత వరకు నేనైతే ఇక్కడే ఉంటాను సార్. మేమే కాదు, మొత్తం కుటుంబాలన్నీ ఇక్కడే ఉంటాయి.
2 హైయర్ బస్సెస్ తీసుకున్నాం. మాకు 2022లో తీసుకుంటే 23లో శాంక్షన్ లెటర్ వచ్చింది, సబ్సిడీ రిలీజ్ చేస్తామని. సబ్సిడీ పేరుతో ఎస్సీ ఎస్టీ అని చెప్పి మమ్మల్ని ఇప్పుడు మోసం చేస్తున్నారు. సబ్సిడీ రిలీజ్ అయిన తర్వాత కూడా అమౌంట్ వేయకపోవటానికి కారణం ఏంటండి? కారణం కోసం కనుక్కోవడానికి ఏపీఐఐసికి వస్తే వాళ్ళు ఏందో చీప్గా అడుక్కునే వాళ్ళని చూస్తున్నట్లు చూస్తున్నారు.
మేము వచ్చి జేడీని ఏడీని వాళ్ళని వీళ్ళని అడుక్కోవాల్సిన పరిస్థితి మాకేంటండి? మేము కష్టపడి టెండర్ వేసుకొని డబ్బులు బ్యాంక్ లోన్ తీసుకొని ఇంట్లో గోల్డ్ తాకట్టు పెట్టుకొని అన్నీ చేసుకొని ఉన్న పొలాలు అన్నీ అమ్ముకొని బస్సులు నడుపుతూ ఉంటే సబ్సిడీ అమౌంట్ రిలీజ్ చేసి కూడా దాన్ని వేయకపోవడానికి కారణాలు ఏంటండి? ఎవరెవరికో పెద్ద పెద్ద కంపెనీస్ అని చెప్పి 100% వేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేటప్పటికి 0%, 20%, 40% ఏంటది? 100% మాకు కావాలి. మాకు రావాల్సిన సబ్సిడీ మాకు వెంటనే రిలీజ్ చేయాలి. గవర్నమెంట్ మేమేం ఫ్రీగా మాకేం సబ్సిడీ అడగట్లేదుగా, అందులో ఉన్నది మాకు ఇమ్మంటున్నాం యాజ్ పర్ మన రూల్స్ ప్రకారం. అంబేద్కర్ బిడ్డలుగా మాకు ఎస్సీ ఎస్టీ బిడ్డలుగా మాకు రావాల్సినవి మాకు రావాలి. ఇంత
2021 నుంచి రావాల్సిన సబ్సిడీ అమౌంట్లు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన సబ్సిడీ అమౌంట్లు ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదండి. నామమాత్రానిగా 1500 కోట్లు రిలీజ్ చేశామని చెప్పారు సార్. అది ఇప్పటి వరకు ఎవరి ఖాతాలో వేశారు, ఎందుకు వేశారు అనేది కూడా క్లారిటీ లేదండి. ఎందుకంటే ఎప్పుడైతే 24, 25 అప్లై చేసుకున్నారో, సబ్సిడీ శాంక్షన్ అయినాయో వాళ్ళకి మాత్రం వేశారండి. 21, 22, 23 ఉన్న వాళ్ళకి కూడా వేయలేదండి. అంటే ఫస్ట్ శాంక్షన్ లెటర్ వచ్చిన వాళ్ళకి వేయకుండా తర్వాత శాంక్షన్ లెటర్ వచ్చిన వాళ్ళకి వేశారు అంటే ఏ బేస్ మీద వేశారు అనేది మాకు క్లారిటీ కావాలండి. ఇంకో విషయం ఏంటంటే వేసిన వాళ్ళకి కూడా 10%, 20%, 30% అనేది వేశారండి. వాళ్ళు 100% అనేది ఏ ఒక్కరికి కూడా కంప్లీట్ చేయలేదండి. ఇప్పుడు వరకు ఇన్ని ప్రభుత్వాలు మారినా కూడా ప్రతి ప్రభుత్వంలో కూడా ఉన్న ఫండ్ని సీరియల్ వైజ్గా ఎవరైతే ఫస్ట్ శాంక్షన్ అయ్యిందో వాళ్ళకి కేటాయించుకుంటూ వచ్చారండి. సో మాకు ఒక హోప్ ఉండేది, ఓకే 21 వరకు వచ్చింది, 22 వరకు వచ్చింది, నెక్స్ట్లో మేము ఉన్నాము, నెక్స్ట్ లిస్ట్లో మాకు వస్తుందని హోప్ ఉండేదండి. ఇప్పుడు ఆ రకంగా లేదండి. ఇష్టం వచ్చినట్లుగా ఏ బేస్ మీద వేసారో కూడా అర్థం కాకుండా ఇష్టం వచ్చినట్లుగా 10%, 20% వేశారండి. అది కూడా 1500 కోట్లు వస్తే కేవలం 1090 కోట్లు మాత్రమే వేశారండి. మిగతా డబ్బులు ఏమైనా కూడా క్లారిటీ లేదండి. ఇదే విషయాన్ని మేము కమిషనర్ గారిని పైకి వెళ్ళి అడిగామండి. వాళ్ళు మాకు చెప్పిన సమాధానం ఏంటంటే మేము 2-3 మంత్స్ తర్వాత మీకు క్లియర్గా కనుక్కొని ఇస్తాము, మాకు సెక్రటరీ ఏరియా నుంచి ఏదైతే లిస్ట్ వచ్చిందో ఆ లిస్ట్ ప్రకారం వేసాము, ఆ విధంగా మేము ఎప్పుడు వేయలేదు, మేము ప్రతిసారి కూడా ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళకి ఇచ్చుకుంటా వస్తాము. కానీ ఈసారి మాత్రం మాకు సెక్రటరీ ఏరియా నుంచి వచ్చిన లిస్ట్ ప్రకారం వేసాము. అందులో 2025 వాళ్ళు ఉన్నారు, 24 వాళ్ళు ఉన్నారు, 22 వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాగే 2021 నుంచి 23, 24 వరకు లేని వాళ్ళు కూడా మా అందులోనే ఉన్నారు. సో దీన్ని ఏ బేస్ మీద వేశారనేది మాకు వెంటనే రైట్ టు నో ఇన్ఫర్మేషన్ ప్రకారం బయటకు వచ్చి ఏ బేస్ మీద మీకు ఫండ్స్ని రిలీజ్ చేశారు, ఏ బేస్ మీద ఎంతమందికి ఇచ్చారు, అది ఎలా ఇచ్చారనేది క్లారిటీ ఇవ్వాలండి.